అందరికీ నమస్తే అండి చివరికి రాష్ట్ర పరిస్థితి ఏ స్థాయికి దిగజారిపోందంటే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకొని ఆ వచ్చే డబ్బుల ద్వారాగా బ్రతికే ఆవిడ కూడా రాజకీయాల గురించి మాట్లాడుతుందండి యాంకర్ శ్యామల ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టేసింది ప్రెస్ మీట్ పెట్టేసి మహిళల గురించి ప్రజల గురించి సామాన్య ప్రజలను ఉద్దేశించి ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి సామాన్యుడి జీవితాలను నాశనం చేసే యాంకర్ శ్యామల మాట్లాడుతుంది ఒకసారి వినిపిస్తా వినండి చలిలో ఉన్నాడు అది చూసిన ఒక పెద్ద మనిషి అలా ఉడుగుతూ అని చెప్పుకుంటావు లోపలికి వెళ్ళి చక్కగా తీసుకొచ్చేస్తాను అది బాగుంది చలిలో నీకు చెప్పి ఆ పెద్ద మనిషి మాట మనిషి చెడిపోతాడు బయట దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు ఆ పెద్ద మనిషి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు ఇస్తాడు నేను ఎప్పుడు కప్పుకోవాలి నేను ఎప్పుడు నిద్రకోవాలి అని మాటిచ్చిన పెద్ద మనిషి ఇచ్చిన మాట సంగతి మర్చిపోతాడు రోజు ఉదయం ఆ మనిషి ఆ మాట ముందు వచ్చి వచ్చి చూస్తే అప్పటికి ఆ పేదవాడు వచ్చాను ఉంటాడు అతని చెడిలో ఉందా ఉంటుంది అది తీసుకుంటే అయ్యా నా శరీరం చలిలో ఉన్న ఆ చలికి అలవాటు కానీ మీరు కలిగించిన ఒక ఆశ వల్ల మాట మీరు చెప్పడం వల్ల నా శరీరం ఆ చలికి చడి శక్తి కోల్పోయి ఈ అత మాటలే వద్ద జగన్మోహన్ రెడ్డి ఐదు ఏం పీకి పోషన్ చెప్పండి అమ్మా అంటే ఒకరు చెప్పలేరు కానీ ఈ అదో పెట్ట చెప్తాను మాత్రం ముందే ఉంటారు ఈ కథలు చెప్పడానికి మాత్రమే పని చేస్తారు శ్యామలా ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ ఏదైతే ఉందో ఆ వీడియో కూడా ఒకసారి మీకు చీపిస్తా ఈ పూర్తిగా వినే ఒకసారి ఏమైనా మాట్లాడుతుందో అబ్బా అప్పుడు మరి చెప్పావు కదా మరి కథ ఎందుకు చెప్పావు అని అడుగుతున్నాను మనం ఏదైనా చెప్తే అర్థం ఉండాలి కదా మన నోటుకు వచ్చింది వాకైతే సరిపోద్దా రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించి జగన్మోహన్ రెడ్డి ఏం చేసేటర చెప్పనరా అంటే పట్టు మన ఐదు నిమిషాలు మాట్లాడలేరు ఇవాళ కూడా ఐదు నిమిషాలు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని విమర్శించకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమమనో అనో అభివృద్ధి అనో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడనో ఒక ఐదు నిమిషాలు చెప్పన్నాయా అంటే వీళ్ళ ముగ్గురు పేర్లు లేనిదే ఐదు నిమిషాలు స్టాప్ గా మాట్లాడలేరు వీళ్ళు రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు ఇంకా మాట్లాడమ్మా జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే చెప్పాడు ఏమని అధికారంలోకి రాగానే నేను మూడు రాజధానులు కట్టేస్తాను అన్నాడు చేత కాదు జగన్మోహన్ రెడ్డి మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు పరిపాలన అంటే ఏంటో తెలియదు దోచేయడం ఒకటే వచ్చేప్పటికి జగన్మోహన్ రెడ్డికి కేవలం వచ్చింది ఏంటంటే తండ్రి అధికారంలో ఉన్నప్పుడు తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము ఎలా దోచేయాలని మాత్రమే జగన్మోహన్ రెడ్డి తెలుసు అప్పటి వరకు కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం జగన్మోహన్ రెడ్డికి ఒక్కటే తెలుసు సడన్ గా ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి ఏం చేయాలో ఏంటో తెలియదు పరిపాలన అంటే ఏంటో తెలియదు ఎలా పాలించాలో తెలియదు వచ్చింది ఒకటే దోచేయాలి తినేయాలి ఏదో ఒక వంక చూపించాలి మనకు డబ్బులు సంపాదించుకోవాలి కాబట్టి అప్పుడు ఏమని చెప్పాడంటే మూడు రాజధానులు అన్నాడు క్ష్యామరా చేత కానప్పుడు అన్నావు కదా మూడు రాజధానులు మూడు సంవత్సరాలు గడిపించాడు మూడు రాజధానులు నేను విశాఖపట్నాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతా అమరావతిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతా అమరావతిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతా అని చెప్పిన అనలేదు కానీ కర్నూలు హైకోర్టు బెంచ్ ఎట్టేస్తాను ఆ హైకోర్టు పక్కన టీ కొట్టు సమోసాలు అయ్యి అమ్ముకుంటే బోల్ మందికి ఉపాధి దొరికద్దని చెప్పేసి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి మూడేళ్ల తర్వాత లేదు లేదు నేను మూడు రాజధాని కలట్లేదు ఒకటే రాజధాని అని చెప్పేసి అన్నాడు నిజంగా చేతగా నోడు జగన్మోహన్ రెడ్డి ఇంకా మాట్లాడు చెప్పాలంటే అబ్బా ఇప్పుడు తీసుకొస్తున్నాను అంటే చంద్రబాబు నాయుడు గారు మా మా మరోసారి ఆయన మా హామీ వాదన ఇవ్వకపోగా జగన్ ఇస్తున్న పథకాన్ని కూడా ఆపేసి ఈ రోజున రోజునకి ఆర్టీలకి వారి కుటుంబాలకి తీవ్ర ద్రోహాన్ని చేశారు ఉదయం జగనన్న కూడా ఇదే విషయమై ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన అలాగే మహిళల పక్షాన ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై ఎగ్గొట్టేసిన హామీలపై ట్విట్టర్ తెలం జగన్మోహన్ రెడ్డి ఆ వేసిన ట్వీట్ కరెక్టే కానీ అది తన సోషల్ మీడియాకి సంబంధించి ఎవరో ఒకటి వేసి ఉంటాడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్ వాడటో అసలు ఫోన్ అంటే ఏంటో తెలియదు అసలు సోషల్ మీడియా అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డికి తెలియనే తెలియదు ఆ విషయం నేను చెప్పేది కాదు సో ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు టీవీ ముందుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అసలు నాకు ఫోన్ అంటే ఏంటో తెలియదు సోషల్ మీడియా అంటే ఏంటో తెలియదు నేను ఫోన్ వాడే వాడను నా నెంబర్ కూడా నాకు తెలియదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఆ ట్వీట్ కూడా సోషల్ మీడియా సంబంధించి ఎవడో వేసుకుంటాడేమో కానీ జగన్మోహన్ రెడ్డికి తెలియనే తెలియదు అసలు ఆ ట్వీట్కి వేసిన విషయం కూడా జగన్మోహన్ రెడ్డి తెలియదు ఇంకా మాట్లాడు సరే ఏమంటుంది ఇలా మహిళలు మోసం చేసినందుకు నీ పైన చట్టపరంగా కేసు పెట్టవచ్చు అని చెప్పేసి అని మాట్లాడుతుంది యాంకర్ శ్యామల అయితే నేను ఇక్కడ మీకు ఇంకొక వీడియో చూపిస్తాను ఆ వీడియోకి సంబంధించి అక్కడ ఏమైనా మాట్లాడుతుంటే ఒక బెట్టింగ్ యాప్ని ముఖ్యంగా ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అని చెప్పేసి అని ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ మీరు ఇందులో డబ్బులు పెట్టేసేయండి మీకు భయంకరంగా డబ్బులు వచ్చేస్తా అని చెప్పేసి అని ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది డైరెక్ట్గా ఆ వీడియో వినిపిద్దామంటే డైరెక్ట్గా వీడియో వినిపిద్దామంటే ఆ వీడియో ఎక్కడ కూడా ఇప్పుడు దొరకట్లా ఎంత వెతికినా సరే ఆ వీడియోలు అన్నింటినీ కూడా డిలీట్ చేయించేసారు కాబట్టి ఏంటంటే నేను గతంలో మాట్లాడిన వీడియో ఆ వీడియోలో ఒక చిన్న క్లిప్ ఒకసారి మీకు చూపిస్తాను ఎందుకంటే ఎందుకంటే ఫోర్ ట్వంటీ కేసు కాబట్టి శ్యామల ఈ వీడియో వినిపించిన తర్వాత ఆ బెట్టింగ్ యాప్ ద్వారాగా ఎవరైనా డబ్బులు నష్టపోతే కనుక కింద కామెంట్లో తెలియజేయండి యాంకర్ శ్యామల పైన చీటింగ్ చేసేద్దాం మనం

ఇప్పుడు ఇప్పుడుగా నిజంగా ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అనే యాప్ ద్వారాగా శ్యామల ప్రమోట్ చేసిందని చెప్పేసి అని శ్యామల చెప్పిందని చెప్పేసి అని ఎవరైనా సరే మేము మోసపోయాం ఐదు వేల పదివేల వంద రెండు వందలు అని చెప్పేసి అని ఎవరైనా చెప్తే ఖచ్చితంగా ఈవిడి పైన చీటింగ్ కేసు నమోదు చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు ఈవిడి పైన ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తాం ఎందుకంటే సామాన్య ప్రజల్ని మోసం చేసి కేవలం ఇలా డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లోనే కాదు ఇంకొక పదివేలు ఇస్తే ఏ దరిద్రాన్ని చేయమన్నా సరే ఇవి చేసేది ఇప్పుడు ఏమైనా ప్రజల మీద ప్రేమతో మాట్లాడదాం అనుకుంటున్నారా ఏపీ మీద ప్రేమతోనో లేదంటే ప్రజల మీద ప్రేమతోనో మాట్లాడట్లా ఎక్కడ కూడా మళ్ళీ డబ్బే డబ్బు ఇస్తే ఎంత నీచానికైనా దిగజారిపోద్ది ఇవి ఏ పనైనా చేసింది ఏదైనా అమెరికా డాలర్లు అనుకున్నావా పని అయిపోగానే డబ్బు చేస్తానికి అంటే ఈవెంట్ మనం ఏదైనా ఈవెంట్ చేయడానికి వెళ్తే మన అమెరికాలో కొన్ని డాలర్లు తీసుకుంటాం అదే ప్రభుత్వం అండి గతంలో ఏమైపోయాం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇచ్చాడ సంక్షేమ పథకాలు దానికి సమాధానాలు ఉండవు కానీ ఇక్కడికి వచ్చి అతి మాటలు అతి పేద శ్యామలా బాగా గుర్తుపెట్టుకో నీ పైన ఖచ్చితంగా ఈ వీడియో ఏదైతే ఉందో ఇప్పుడు చూపించాను కదా ఆ వీడియో ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా తీసుకొని అసలు నువ్వు బెట్టింగ్ అనేది ఇండియాలో వెళ్ళేయగలవు ఎలా లేదు నువ్వు ఏ విధంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవు ఎంతమంది జీవితాలను నాశనం చేసేసావు అనేది త్వరలో తెలియబోతుంది నీ పైన ఖచ్చితంగా కేసు అయితే నమోదు చేస్తాం నేను అయితే నేనే పెడతా ఇదిగో ప్రజలు మోసం చేస్తూ ఇలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసింది విడని చెప్పేసి అని ఖచ్చితంగా నీ పైన కూడా చీటింగ్ కేసు పెట్టి ఫోర్ ట్వంటీ కేసు పెట్టి ఆ తర్వాత మాట్లాడుకుందాం మనం ఏం జరుగుద్ది ఏంటి అనేది బాగా గుర్తుపెట్టుకో శామలా వాళ్ళతో అయిపోద్ది అనుకుంటే నీకు పిచ్చితాను అది నువ్వేనా సుధపోసవా నువ్వు పెద్ద పతిత్వా అసలు గట్టిగా మాట్లాడితే నీకు రాష్ట్ర ప్రజల గురించి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే హక్కే లేదు నీకు అర్హతే లేదు నీకు అసలు కాస్త అయినా సరే కొద్దో గొప్ప సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులు మాత్రమే మాట్లాడాలి నీలాగా డబ్బులు కృర్చపడి ఎవడంత ఇత్తాడా ఏ బీటింగ్ యాప్ని ప్రమోట్ చేద్దామా ఎవడ జీవితాన్ని చేసేద్దామా చేద్దామా ఎలా పోయినా పర్వాలేదు మనకు డబ్బులు వస్తే అనుకునే వ్యక్తులు అసలు రాష్ట్ర రాజకీయాల గురించి కానీ ప్రజల గురించి కానీ మాట్లాడకూడదు నీకు మాట్లాడే హక్కే లేదు అసలు అర్థమైందా మళ్ళీ చెప్తున్నా నువ్వు ఆంధ్రప్రదేశ్ గురించి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడే హక్కు లేదు నువ్వు ఇక్కడ ఉండవు తెలంగాణలో ఉంటావు అవునా నీ వల్ల మాకు కానీ మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ దాని ఉపయోగం లేదు అవునా నీకు వచ్చే ఆదాయంలో నువ్వు ట్యాక్సులు కట్టినా ఏం కట్టినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కడతావు కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం కడతావు కాబట్టి ఏంటంటే అన్నీ మూసుకొని మన పొలం చూసుకుంటే బాగుంటుంది లేకపోతే కనుక విమానం మొత్తం ముగించేస్తాం గుర్తుపెట్టుకు బాగా నువ్వు అతి మాటలో ఏదో పెట్టకథలో చెప్పావు అంటే ఖచ్చితంగా నువ్వు ఏదైతే బెట్టింగ్ ప్రమోట్ చేసావో దాన్ని ఆధారంగా చేసుకొని నీ పైన కేసు పెట్టి ఎంతమంది అయితే నీ వాళ్ళు నష్టపోయారో వాళ్ళందరికీ కూడా నీ ద్వారాగానే నష్టపరిహారం ఇప్పించి నీ ఒంట్లో ఉన్న కొవ్వు అని చేత పెట్టుకో బాగా